ఇప్పుడు మా హస్బెండ్ చేత కేక్ కటింగ్ ఉందండి. సో నేను సాయి పల్లవి గారు ఒక ఈవెంట్లో కట్టుకున్న శారీని అయితే నేను కట్టుకుంటున్నాను. ఈ శారీ నేను ఐషానిస్ బొటిక్ అనే ఫేస్బుక్ పేజ్ నుంచి అయితే తీసుకున్నానండి. ఈ శారీ మీద వచ్చిన బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ చేయించుకోలేదు, ఎందుకంటే నా దగ్గర ఇలాంటిది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ ఉందండి. సో ఆ దాంతో నేను ఇలాగ పేరప్ చేసేసాను. శారీ అయితే కట్టేసుకున్నానండి, చాలా బాగుంది కదా. నేను ఇది ఐషానిస్ బొటిక్ అనే ఫేస్బుక్ పేజ్ నుంచి అయితే తీసుకున్నానండి. వీళ్ళ ఫేస్బుక్ పేజ్లో మనకి సెలబ్రిటీ రిప్లికా శారీస్ అన్ని మంచి ప్రైస్లో అయితే దొరుకుతాయండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ 1080 రూపీస్ అనమాట. వీళ్ళ దగ్గర కంచి, గద్వాల్ శారీస్ కూడా దొరుకుతాయి. అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లోనే దొరుకుతాయండి. వీళ్ళకి ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, వాట్సాప్ అన్నీ ఉన్నాయండి. వీళ్ళ డీటెయిల్స్ అయితే నేను కామెంట్లో పిన్ చేస్తాను. నెక్స్ట్ వాళ్ళ పేజ్లోనే నాకు ఈ సారీ కూడా నచ్చింది. ఇలాగ నాకు కంప్లీట్ ప్లెయిన్ ఉన్న శారీ అంటే చాలా ఇష్టము. సో నేను ఇలాగ గ్రీన్ కలర్ అయితే తీసుకున్నానండి. దీంట్లో మనకి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నాకు గ్రీన్, ఎల్లో అంటే చాలా ఇష్టము. ఎన్ని కలర్స్ ఉన్నా తీసుకుంటాను. వీళ్ళ పేజెస్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్, మొబైల్ నెంబర్ అన్నీ నేను కమ్యూనిటీ పోస్టులు ఇస్తానండి. స్క్రీన్ పైన కూడా ఇస్తాను ఫోన్ నెంబర్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ వీళ్ళ పేజీలో మనకు అన్ని లో కాస్ట్లో దొరుకుతాయి, మంచి క్వాలిటీ అయితే ఉంటాయండి. నాకు ఈ రెండిట్లో ఏ సారీ బాగుంది?